ఒకటండి, ఎద్దుని హింసిస్తురు, ఎద్దుని బదులు మిషన్ అంటున్నారు. ఎద్దుని ఏమి హింసించట్లేదండి ఇక్కడ. మామూలుగా అయితే నాగలి కడితే పొద్దున సాయంత్రం పొద్దున ఏడు గంటలకు కడితే సాయంత్రం ఐదు గంటల వరకు ఆరు గంటల దాకా పోద్దండి. మా దగ్గర ఎద్దులు వచ్చేసి ఓన్లీ ఒక షిఫ్ట్ మాత్రమే ఒక ఎద్దుని యూజ్ చేస్తామండి. ఓన్లీ రెండు రెండు నుంచి రెండు రెండున్నర గంటల లోపే ఒక ఎద్దు షిఫ్ట్ అయిపోతుంది. దానికి అలసట ఏముండదు. Twenty two and half hours work చేస్తే twenty one and half hours హ్యాపీగా తిని అది రిలాక్స్ అవుతుంది. దాన్ని ఏం హింసించట్లేము. ఇంకోటండి, పని నాకు ఎద్దులతో పని ఉంది కాబట్టి నేను ఎద్దులు సాదుతున్నాను. కబేరాలకు పోతూ పోకుండా ఒక ఎనిమిది ఎద్దుల్ని ఆపాను. ఇప్పుడు ఎద్దులతో పని లేని వాళ్ళు తీసుకొచ్చి ఊరుకునే సాది దాన్ని గడ్డి పెడతారండి? పెట్టలేరు కదా. అందుకని మీరు ఎవరేం వరి కావాల్సిన అవసరం లేదండి. మిషన్ పెట్టుకోవచ్చు కదా ఎద్దు బదులు అంటున్నారు. ఇప్పుడు ఎంతసేపు అండి, కార్కైనా ఫైవ్ గేర్స్ ఉంటాయండి. మనం ఏది ప్రిఫర్ చేస్తామండి ఫస్ట్? ఎంతసేపు టాప్ గేర్ చూస్తాం. ఫ్యాన్, ఇంట్లో ఫ్యాన్ ఉంటుంది, చిన్న విషయం. ఎంతసేపు మనం ఏం చేస్తాం? ఐదో స్పీడ్ పెట్టడానికే ప్రయత్నం చేస్తాం. మిషన్ కూడా అంతే అండి, ఎంతసేపు టాప్ గేర్ వేయడానికే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మిషన్లు అనేది వద్దండి. ఇక్కడ ఎద్దు ఉండడం వల్ల పాజిటివ్ ఎనర్జీ.